Welcome to Congress పార్టీలోకి welcome to Congress party.
Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరటానికి బీజేపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా కొవ్వూరి శివానంద రెడ్డి గారు పనిచేసి ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీ మీద ఒక నమ్మకంతో రాష్ట్రం దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యమనేటువంటి ఒక అభిప్రాయంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి వారికి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే మహిళా దిలీప్ గారు, కాయకాకుల శ్రీనివాస్ గారు, చల్లా మహేష్ బాబు గారు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. వీరందరూ కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితేనే దేశానికి రక్షణ, యువతకి ఉద్యోగావకాశాలు వస్తాయి, దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడిద్ది. అలాగే కాంగ్రెస్ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, పోలవరం పూర్తి చేయటం, అమరావతి రాజధానిని నిర్మించటం అనేది, అలాగే ఏవైతే విభజన చట్టంలో హామీలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేరాలంటే తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి ఒక సంకల్పంతో, ఒక నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉంది.
నేను గతంలో ఇండియన్ గతంలో ఇండియన్ ఆర్మీలో పనిచేశా. తర్వాత police డిపార్ట్మెంట్లో కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు పనిచేశా. దాంట్లో ప్రజలకు రాజకీయ జోక్యం ఎక్కువయ్యి ప్రజలకు మేలు చేసే అవకాశం లేక బయటకు వచ్చేసా. తర్వాత వ్యవసాయం చేసుకుంటా ప్రకాశం జిల్లాలో పొలం కొనుక్కొని ఆ జీవనాధారంగా నేను జీవనం సాగిస్తున్న సమయంలో రెండు వేల పదమూడు మన రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి జరిగిన అన్యాయం గురించి నేను బాధపడి, మనలాంటి అవ రాజకీయాల మీద అవగాహన ఉన్నవాళ్ళు కూడా రాజకీయాల్లో ఉండకుండా పక్క నుండి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే రాజకీయాలు ఎట్లాగే ఉంటాయని చెప్పేసి అప్పుడు రాజకీయంగా మోడీ గారి మీద అప్పుడు ఆయన ప్రధాన అభ్యర్థిగా ప్రకటించారు. ఆయనైతే రాష్ట్రానికి మేలు జరుగుద్ది చేయగలడనే నమ్మకంతో అప్పట్లో బీజేపీలో జాయిన్ అయ్యారు. ఆయన తర్వాత ప్రధాని అయ్యారు. రెండుసార్లు ప్రధాని అయ్యారు. కానీ విభజన మనకి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన విభజన హామీలు అయితే అట్లాగే ఉండిపోయినాయి, అన్నీ పూర్తిగా నెరవేర్చలేకపోయారు. అప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విభజన హామీల మీద పోరాటం చేయలేదు. ఆయన స్వార్థ ప్రయోజనాలు ఆడుకున్నాయి. సరే, తర్వాత వైఎస్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన కూడా ఈ విభజన హామీల గురించి గట్టిగా పోరాడలేదు. ఏపీకి ఈ సంక్షేమ పథకాల పేరుతో అరాకొర ఏదో జరుగుతుంది తప్ప పూర్తి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ విభజన హామీలన్నీ పూర్తిగా ఉంటే కానీ ఏపీ అభివృద్ధి జరగదనేది నా నమ్మకం. సరే, బీజేపీలో ఉండి ఇంతకాలం చూసే రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు తప్ప పొత్తుల కోసం పదవులు పొందాలనో లేకపోతే వాళ్ళకి ఇంకేదో ప్రయోజనాల కోసం అటు బీజేపీ పార్టీని వాళ్ళు బలోపేతం చేయడానికి ప్రయత్నించరు. ఇటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వాళ్ళకి అవసరం లేదు. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాలని నేను గ్రహించి, సరే ఏ అయితే మనకి అప్పుడు విభజ విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ మనకి అన్ని హామీలు ఇచ్చింది, ఈ పార్టీ అయితేనే ఈ హామీలన్నీ నెరవే నెరవేర్చగలిగి మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదం పడుతుందనే ఉద్దేశంతో నేను గట్టిగా ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ విభజన హామీల గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి పనిచేయడానికి అనే కృతనిశ్చయంతో ఇక్కడికి వచ్చి పార్టీలో జాయిన్ అయ్యాను.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
బీజేపీ పార్టీలో పేరెన్నిక కన్నట్టుగా పనిచేసిన ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి పెద్దలు శివానంద్ గారు, ఇంకా వాళ్ళ ఇతర సభ్యులు, వీళ్ళందరూ ఆ పార్టీ స్థితిగతుల్ని నమ్మకం తొలగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పైన మక్కువ కలిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఇదే విధంగా రానున్న కాలంలో అనేక పార్టీల్లో పనిచేసిన వాళ్ళు ఎందరో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ఆంధ్రప్రదేశ్ కష్టాలు గట్టెక్కించగలదని గట్టిగా నమ్ముతూ అందరూ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చూస్తూ ఉన్నారు. త్వరలోనే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకొని కాంగ్రెస్ పార్టీకి విలీనమై పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని నేను నమ్ముతున్నాను. ఇదే విధంగా ప్రజలారా, ఇప్పటి వరకు గడిచిన పది సంవత్సరాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు రెండుగా మారి కేంద్ర ప్రభుత్వం ఒకటే పరిపాలించింది. ఏది ఏమైనప్పటికీ అభివృద్ధి శూన్యమని చెప్పక తప్పదు. కారణం ఏమంటే అప్పుడు రెండు వేల పదమూడులో విభజన సమయంలో ఇచ్చిన హామీల్ని ఒకటి కూడా నెరవేర్చక ఇబ్బంది పాలు చేశారు ప్రజల్ని. కనుక ఇకపైన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా అభివృద్ధి పథంలో నడిపించగలదని నేను నమ్ముతూ కాంగ్రెస్ పార్టీనే గెలిపించమని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. సెలవు. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.